నా gold jewellery ఇదే. ఈరోజు మా ప్రయాణం శ్రీకాళహస్తి. ఇప్పటి వరకు 6 to 7 times శ్రీకాళహస్తికి వచ్చాము, కానీ ఎప్పుడూ ఇలాంటివి చూడలేదు. ఇక్కడ ఉచిత మరుగుదొడ్లు చాలా ఉన్నప్పటికీ టాయిలెట్స్ అంతా కూడా ఇక్కడే వెళ్తున్నారండి. టెంపుల్కి ఇంత దగ్గరలో టాయిలెట్స్కి వెళ్తే ఇంకా టెంపుల్ పవిత్రత ఎలా ఉంటుంది? చెప్పుల స్టాండ్స్ ఉన్నా సరే అవి వాడము. ఇక్కడ గోపూజ. హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చేసుకున్నటువంటి పనులు మీ అందరికీ షేర్ చేస్తూ, చాలామంది gold jewellery చూపించండి అక్క అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు కదండి. ఈరోజు కొన్ని జ్యువెలరీ వస్తువులు మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అలానే ఈరోజు ఒక చిన్న ప్రయాణం ఉందండి. ఆ ప్రయాణం గురించి కూడా సరదాగా మీతో షేర్ చేస్తాను. ఇక ఉదయాన్నే తెల్లవారుజామునే లేచేసామండి. 4-4:30కే లేచేసాము ఈరోజు. ఇంటి పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయండి. శుభ్రంగా తలస్నానం అది చేసేసి, ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి కదండి. ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత అప్పుడు టెంపుల్కి వెళ్దాము అని చెప్పేసి అనుకుంటున్నాము. కొన్ని పాలైతే కాచేసి స్వామివారికి ప్రసాదం కింద అయితే సమర్పించామండి. అలానే అరటి పండ్లలో కొంచెం పంచదార కలిపేసి దీనిని కూడా స్వామివారికి ప్రసాదం కింద అయితే సమర్పిందాము అని చెప్పేసి అనుకుంటున్నాము. సాధారణంగా అరటి పండ్ల పైన తేనె వేసి మా సైడ్ టెంపుల్స్లో అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్లో అయితే ప్రసాదం కింద అయితే సమర్పించి భక్తులకు పంచుతారండి. ప్రజెంట్ నా దగ్గర తేనె లేదు, అందుకని పంచదార వేసి స్వామివారికి ప్రసాదం కింద అయితే సమర్పిస్తున్నాను అనమాట. దీపారాధనకి అంతా కూడా సిద్ధం చేసుకుని ఉంచుకున్నానండి. ఈ అఖండ దీపం ఏమో రెగ్యులర్గా ఇంకా అలా వెలుగుతూనే ఉంటుంది. అలానే పువ్వులు కూడా నిన్న సాయంత్రం పూటే కోసుకున్నానండి. కోసేసుకుని కవర్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే తెల్లవారుజామున మొక్కల దగ్గరికి వెళ్ళాలంటే కాస్త భయంగాను బెరుకుగాను ఉంటుందండి. పాములు ఉంటాయేమో అన్న భయం అంతే. తెల్లవారుజామున పువ్వులు కొయ్యడానికి కొంచెం ఇబ్బందిగా ఉండి నిన్న సాయంత్రం పూటే పువ్వులు కోసేసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను అనమాట. ఈ పువ్వులతో పూజ చేసుకోవాలండి ఇప్పుడు. మా ఊర్లో అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి చాలా బాగా చేస్తారండి. మా చిన్నప్పుడు ఏదో పాట కూడా పాడేవాళ్ళమండి, సరిగ్గా గుర్తు రావట్లేదు కానీ మేము మా ఊరు నుండి అంటే వైజాగ్ నుండి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఈ పాట ఎక్కువగా పాడుతూ ఉండేవారు అనమాట పిల్లలు. మా వయసు పిల్లలందరూ కూడా ఎక్కువగా పాడేవారండి పాట. సుబ్బరాయుడు షష్ఠి చూసొద్దాం రండి, చంకలో పిల్లోడు కేర్ కేర్ మన్నాడు, పుట్టలో పాము బుస్ బుస్ మన్నది అంటూ మొత్తం మీద ఇంతవరకునే గుర్తుందండి. ఈ టైపు పాట అయితే ఒకటి ఖచ్చితంగా పాడుకునే వాళ్ళము. ఈ షష్ఠికి మా అమ్మమ్మ వాళ్ళు 20 రూపాయలు ఇచ్చేవారండి షష్ఠిలో సామాన్లు కొనుక్కోవడానికి మాకు. అమ్మమ్మ 20 రూపాయలు ఇచ్చేది, తాతయ్య ఒక 20 రూపాయలు ఇచ్చేవారు, నాన్న ఒక 20 రూపాయలు ఇచ్చేవారు, మావయ్యలు మొత్తం మీద ఎలా అయితే ఒక 100 రూపాయలు అయితే కంప్లీట్గా పోగాడయ్యాయి అనమాట.
వెళ్ళి షష్టిలో సామాన్లు కొనుక్కోమని చెప్పిచ్చేవారండి. అదే బొమ్మలండి, చిన్న చిన్న బొమ్మలు. అప్పట్లో ఇప్పుడు దొరికినట్టు ఉండేవి కాదు కదా. ఏదైనా ఒక చిన్న బొమ్మ కొనుక్కోవాలి అనుకుంటే షష్ఠి వరకు ఎదురు చూడాలండి, లేదా పండగ వరకు ఎదురు చూడాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి అంటే మేము సుబ్బారాయుడు షష్ఠి అంటాము. సుబ్బారాయుడు షష్ఠికే బొమ్మలు కొనుక్కోవాలి అని చెప్పి ఆ డబ్బులు అంతవరకు దాచుకోవాలని చెప్పి ఇచ్చిన రూపాయి రూపాయిని కూడా డిబ్బీలో వేసుకునే వాళ్ళమండి. లేదా పండుగలో మా ఊర్లో జాతర జరుగుతుందండి. ఆ జాతరలో 5 రోజులు తీర్థం జరుగుతుందనమాట. అంటే బొమ్మలు అమ్మటం, గాజులు, బొట్టు బిళ్ళలు ఇలాంటివన్నీ అమ్మేవారనమాట. అయితే అప్పుడు కొనుక్కునే వాళ్ళమండి. సరే, ఇప్పుడు నేనైతే దేవుడి దగ్గర ప్రసాదం కింద పెట్టినటువంటి పాలు తీసేసానండి. మా పాపకి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. అలానే దేవుడి దగ్గర పెట్టినటువంటి ప్రసాదం ముగ్గురం కూడా కొంచెం కొంచెం నోట్లో వేసేసుకున్నాము. మా వారికి కూడా టీ పెట్టేసి ఇచ్చేసానండి. కొంచెం మిగిలిన టీ ఫ్లాస్క్లో అయితే పోసేసాను. కొంచెం వాతావరణం మంచుగా చల్లగా ఉంది కదండి. ఈ టైంలో జర్నీలో కాస్త టీ తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఫ్లాస్కోలో అయితే టీ అయితే పోసేసుకున్నామండి. ఇక jewellery అయితే చూపిస్తాను, సరదాగా మీరు కూడా చూసేయండి. ప్రస్తుతానికి నా దగ్గర ఇవే ఉన్నాయి కాబట్టి ఇవే చూపిస్తున్నాను. ఆల్రెడీ మీకు టాక్స్ విత్ మీలో కూడా షేర్ చేశాను కదా. ఈరోజు రెడీ అవ్వడానికి అనమాట అండి. అంటే ఈ బుట్టలు నేను రెగ్యులర్గా అయితే యూజ్ చేయనండి. రెగ్యులర్గా చిన్న చిన్న బుట్టలు ఉంటాయి, అవి మాత్రమే యూజ్ చేస్తాను. ఇవి ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు, ఏదైనా మంచి విశేషమైనటువంటి రోజుల్లోని, పండుగల్లోని, లేదంటే శారీ వేసుకున్నప్పుడు, ఇలాంటప్పుడు మాత్రమే యూజ్ చేస్తానండి. ఆ బుట్టలు వచ్చేసి 8 గ్రామ్స్, ఆల్రెడీ మీతో షేర్ చేశాను కదా. అండ్ ఈ మూడు కూడా చైన్ సెట్ అండి. ఈ మూడు కూడా విడివిడిగానే తీసుకున్నామండి. మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది. ఇది వచ్చేసి మా పాపదండి. ఇది వచ్చేసి 15 గ్రామ్స్ అండి. ఓన్లీ చైన్ 15 గ్రామ్స్, లాకెట్ వచ్చేసి 3 గ్రామ్స్. విడివిడిగానే తీసుకున్నామండి. లాకెట్లో వచ్చేసి అవి స్టోన్స్ అనుకున్నారు, కాదండి, ఎనామిల్. అలానే ఈ లాకెట్, ఈ చైన్ వచ్చేసి 20 క్యారెట్స్ గోల్డ్ అండి. 22 కాదు, 20 క్యారెట్స్ గోల్డ్. ఇది కూడా రెడీమేడే తీసుకున్నామండి. లాకెట్ కూడా రెడీమేడే తీసుకున్నాము, విడివిడిగా తీసుకున్నామండి. లాకెట్ కూడా 20 క్యారెట్సే. దీనికి స్టోన్స్ కూడా కాస్ట్ వేశారండి. ఇది 20 క్యారెట్స్ మొల్ని బంగారం కాస్త ఎర్రగా కనిపిస్తుంది, మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది. మిగిలిన రెండు చైన్లతో పోలిస్తే ఈ చైన్ గోల్డ్ వచ్చేసి ఎర్రగా కనిపిస్తుందండి. మిగిలినవి రెండు 22 సిటీ అండి. మా పాప చైన్కి అయితే ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి. ఆ లాకెట్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే స్టైల్లో ఇయర్ రింగ్స్ ఉన్నాయి, చిన్నవి. మీకు ఈసారి ఎప్పుడైనా నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే కనుక అవన్నీ కూడా తీసుకుని ఒకసారి షేర్ చేస్తాను. నేను ఇక్కడికి అవేమీ తెచ్చుకోలేదండి, నా దగ్గర ఇవే ఉన్నాయి ప్రజెంట్. ఎందుకంటే మేము దూరంగా ఉంటాం కదండి, అందుకని గోల్డ్ వస్తువులు ఏమీ నేను ఇక్కడికైతే తీసుకురానండి. అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటాయి. లేదా మాకు అవసరానికి మధ్యకాలం బ్యాంకులో కూడా పెట్టాల్సి వచ్చింది. అవి విడిపించిన తర్వాత అవి కూడా షేర్ చేస్తాను. తర్వాత బ్యాంగిల్స్ అండి, ఇవి కూడా మీతో షేర్ చేశాను. ఇది వచ్చేసి సన్న మిరియపు చేత అంటారు కదా, అదనమాట. ఒక బ్యాంగిల్ వచ్చేసి 8 గ్రామ్స్ అండి. ఇవి 4 గ్రామ్స్ బ్యాంగిల్స్.
ఇవి కూడా ఆల్రెడీ నేను Pushyamee talksలో అయితే మీతో షేర్ చేశానండి. నేను చేసిన ఒక మైనస్ ఏంటి అంటే నాకు కొంచెం బ్యాంగిల్స్ పిచ్చండి. ఎక్కువగా బ్యాంగిల్స్ పైన పెట్టుబడి అయితే పెట్టేదాన్నండి. కాబట్టి నా దగ్గర ఇన్ని బ్యాంగిల్స్ అయితే అమరాయి అనమాట. ఇది వచ్చేసి వడ్ల గింజ చేత అంటారండి దీనిని. ఈ బ్యాంగిల్స్ అమ్మమ్మ వాళ్ళ అమ్మ దగ్గర ఉండేయండి. అమ్మమ్మ వాళ్ళ అమ్మ అంటే తాతమ్మ దగ్గర చూసినటువంటి బ్యాంగిల్స్ ఆ మోడలే కావాలి అని చెప్పేసి చేయించుకున్నాను. ఇక సన్న మిరియపు చేత ఏమో వచ్చేసి అంటే అమ్మమ్మ చేతుకుంటాయి, అమ్మమ్మ చేతికేమో పెద్ద మిరియపు చేత అండి, సన్న మిరియపు చేత కాదు. నేను ఇంకా చిన్నగా అని చెప్పేసి సన్న మిరియపు చేత అయితే చేయించుకున్నానండి. ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాం కాబట్టి ఇలా పేరు చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఏమీ లేదండి, జస్ట్ ఒక చైన్ వేసుకున్నాను. డ్రెస్సే కాబట్టి శారీ కాదు కాబట్టి జస్ట్ ఒక చైన్ వేసుకున్నాను. అలానే బుట్టలు పెట్టుకున్నానండి. అలానే బ్యాంగిల్స్ వేసుకున్నాను నేను, అంతే. ఇక మా పాపకేమొచ్చేసి కొబ్బరి పువ్వు చేత లాంగ్ చైన్ ఉంది కదా, అదైతే వేసానండి. మా పాపది చిన్న చైన్ కదా, అది తనకు వద్దనింది, సరదాగా ఇది వేసుకుంటాననింది. ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి మామూలువేనండి, బయట కొంటాం కదా 10 రూపాయలు 20 రూపాయలు అవేనమాట. ఇక ఇవి మా పాప బ్యాంగిల్స్ అండి. ఇవి కూడా గోల్డ్వే. మా పాపది ఒక్కొక్క బ్యాంగిల్ 6 గ్రామ్స్ అండి. అంటే తనకి చిన్నప్పుడు మురుగులు చేయిస్తారు కదా, ఆ మురుగులను కరిగించి ఈ విధంగా బ్యాంగిల్స్ అయితే చేయించామండి. మురుగులు కేవలం 1 ఇయర్ మాత్రమే పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది బాగా చంటిపిల్లప్పుడు. తర్వాత అవి సరిపోవు కాబట్టి కొంచెం ఎదిగే వరకు కూడా ఉంటాయి అని చెప్పేసి అమ్మమ్మ అప్పట్లో మురుగులు కరిగించేసి ఈ బ్యాంగిల్స్ అయితే అమ్మమ్మ చేయించిందండి. ఒక్కొక్కటి 6 గ్రాములు, రెండు కలిపి 12 గ్రాములు అండి. సాధారణంగా మా పాప బ్యాంగిల్స్ స్కూల్కి గట్టా వేసుకు వెళ్ళదు. ఎప్పుడైనా ఇలా టెంపుల్కి వెళ్ళినప్పుడు లేదంటే ఇంట్లో ఏదైనా పెళ్ళి ఫంక్షన్ ఉన్నప్పుడు మాత్రమే వేసుకుంటుందండి. మేము శ్రీకాళహస్తి వెళ్దాం అనుకున్నామండి. శ్రీకాళహస్తి మేము అప్పుడే కార్తీక మాసం స్టార్ట్ అయిన దగ్గర నుండి వెళ్ళాలి వెళ్ళాలి అనుకున్నాము, కానీ కుదరలేదండి. ఈ రోజైతే కుదిరింది. ఈ రోజైతే బయలుదేరామండి. టైం వచ్చేసి 8:30 అవుతుందండి. అయినా కూడా మంచు పోలేదు, అలా మంచు కురుస్తూనే ఉందండి. ఇక కారు అయితే ఒక చాట ఆపేసి కాస్త టీ అయితే తీసుకున్నాము, టీ బ్రేక్ అండి. తెల్లవారుజామునే లేవడం వలన ఎలాగైనా కాస్త నిద్ర వచ్చేస్తుంది కాబట్టి కొంచెం టీ అయితే తాగేసి మళ్ళీ మా జర్నీ అయితే స్టార్ట్ చేసామండి. ఈ బ్రిడ్జ్ అయితే కొత్తగా వేశారంటండి డైరెక్ట్ తిరుమలకి. ఇది వరకు ఈ రోడ్డు అంతగా బాగుండేది కాదండి. ఎందుకంటే మేము కాళహస్తి ఒక 6 సార్లు 7 సార్లు వచ్చాము. అప్పుడైతే ఇంత బాగాలేదనమాట. ఈ బ్రిడ్జ్ వేస్తున్న కొత్తలో కూడా మేము వచ్చామన్నమాట అండి. రోడ్డు అస్సలు బాగుండేది కాదు, కానీ ఇప్పుడు చాలా బాగుందండి రోడ్డు. ఈ బ్రిడ్జ్ వేసిన తర్వాత మేము రెండోసారి కాళహస్తికి రావడం అండి. స్టార్టింగ్ వచ్చిన దగ్గర నుండి కూడా సంవత్సరానికి ఒకసారి కాళహస్తి వెళ్ళి పూజ అయితే చేయించుకొని వస్తామండి. దర్శనం కూడా చేసుకుంటాము. పూజ అయితే ఇయర్లీ వన్సే చేసుకుంటాము. దర్శనం అయితే ఆల్మోస్ట్ కాళహస్తి ఒక 6-7 సార్లు వెళ్ళామని చెప్పేసి అన్నాం కదా, ఇంచుమించు అన్నిసార్లు కూడా దర్శనానికే వెళ్ళామండి. పూజ అయితే సంవత్సరానికి ఒకసారి చేయించుకుంటాము. అదే రాహుకేతువులు పూజ అంటారు కదా, అదనమాట.
ఈ రోడ్లు అయితే కాస్త ఇరుకేనండి. టౌన్లోంచి వెళ్ళినట్టయితే మాత్రం రోడ్లు అయితే కాస్త ఇరుగ్గానే ఉంటాయి. ఇక గోపురం దగ్గరికి అయితే వచ్చేసామండి. నేను స్టార్టింగ్ ఈ గోపురాన్ని చూసినప్పుడు గుడికి ఆనుకుని ఉంటుందనుకున్నానండి, కానీ ఈ గోపురం గుడి పక్కన ఉంటుందన్నమాట. గోపురం ఎదురుగుండానే కార్ పార్కింగ్ ఉంటుందండి. చక్కగా ఇక్కడ కార్ పార్క్ చేసేసి స్ట్రైట్గా వెళ్తే రెండవ గోపురం నుండి మనం స్వామివారి దర్శనానికి వెళ్ళొచ్చు. ఇక మేమైతే కార్ పార్కింగ్ అయితే చేసేసి రెండవ గోపురం నుండి అయితే దర్శనానికి వెళ్ళామండి. అలానే టెంపుల్ ఎదురుగా కొలనైతే ఉంటుంది. మా దర్శనాన్ని కంప్లీట్ చేసేసుకుని మేమైతే బయటకు వచ్చేసాము. లోపల ఫోన్లు నాటెలో అందరికీ తెలిసిందే కదా. ఇక్కడ ఇలా కొన్ని గోమాతల్ని ఆంబోతుల్ని పెట్టి వాటికి గోపూజ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడైతే ఆవుల్ని అలానే ఆంబోతుల్ని కూడా రెండింటిని పెట్టారండి. వీటికి గడ్డి కూడా తినిపించవచ్చంట. గడ్డి కూడా మనం కొనుక్కోవాలి. ఇక్కడ నుండి స్ట్రైట్గా వచ్చి లెఫ్ట్ సైడ్ అయితే ప్రసాదాలు అవి అమ్ముతారండి. ఇది నాలుగవ గోపురం వైపు అనమాట. ఇదిగోండి, ఇక్కడ ప్రసాదం కౌంటర్ ఉంటుంది. ప్రసాదం కౌంటర్కి ఆపోజిట్లో అన్నదానం అయితే జరుగుతుందండి. ఇక ఇక్కడ నాకు నచ్చిన ప్రసాదం ఏంటి అంటే జిలేబీ అండి. ఇక మేము కూడా కాస్త ప్రసాదం తీసేసుకొని నాలుగవ గోపురం పక్క నుండి బయటకైతే వచ్చేసామండి. ఇక్కడ మనకి రకరకాల పూజా సామాగ్రి, రకరకాల డెకార్ ఐటమ్స్ అయితే చాలా దొరుకుతాయండి. కానీ టూ మచ్ కాస్ట్ అయితే చెప్తున్నారు, ఖచ్చితంగా బేరం అడగాలి. అలానే ఇక్కడే మజ్జిగ అమ్ముతున్నారు. పలచటి మజ్జిగ అండి, చాలా పలచగా ఉంటుంది. ఇక మేమైతే ప్రసాదాలు అయితే తీసేసుకున్నామండి. వడ అలానే పులిహార తీసుకున్నాము. నాలుగవ గోపురం పక్క నుండి వస్తే కనుక ఇక్కడ మెట్లు ఉన్నాయండి. భక్త కన్నప్ప టెంపుల్ ఉంటుందంట పైన. మేము ఇన్నిసార్లు కాళహస్తి వచ్చాం కానీ ఎప్పుడు కూడా ఈ కొండపైకి వెళ్ళేటటువంటి మెట్లు ఎక్కలేదు, కొండపైన ఉన్నటువంటి భక్త కన్నప్ప టెంపుల్ కూడా చూడలేదండి. ఈసారి కూడా కుదరలేదు. మామిడికాయ ముక్కలు తీసుకున్నామండి. కేవలం 5 ముక్కలు మాత్రమే ఉన్నాయి. ఉప్పు కారం వేసేసి 20 రూపాయలండి ప్యాకెట్ వచ్చేసి. ఇక ఇక్కడ నుండి కనుక మనం కాస్త అప్పు ఉంటుంది, పైకి కనుక ఎక్కి మెట్లు ఉంటాయి. మెట్లు దిగినట్టయితే మళ్ళీ మనం ఈ గోపురం దగ్గరికి అయితే వచ్చేసేయచ్చు. ఇక్కడ చాలామంది ఇలా ఒక రాయి పైన ఒక రాయి అయితే పేర్చి ఇల్లు కింద కడుతున్నారండి. దీని వలన సొంతింటి కల నెరవేరుతుందంట. అందుకని ఇక్కడ ఇలా రాయి మీద రాయి పేర్చి ఇలా ఇల్లు కింద అయితే కట్టారనమాట అండి. కానీ నేనైతే ఇక్కడ రాయి మీద రాయిని అయితే పేర్చలేదండి. ఎందుకంటే కాళహస్తి చుట్టూతా కూడా ఉచిత మరుగుదొడ్లే ఉన్నాయండి. కానీ మరి ఎవరు యూజ్ చేసుకుంటలేదు అనుకుంటా. ఇక్కడ జస్ట్ మేము వచ్చేటప్పుడే చాలామంది టాయిలెట్కి అది వెళ్తున్నారు. వాష్రూమ్స్ లేకపోతే పోనీ ఇలా బయట వెళితే పోనీ ఒక అర్థం ఉంటుందండి. కానీ ఎక్కడికక్కడ వాష్రూమ్స్ చాలా నీట్గా ఉన్నాయి. అయినా సరే ఇలా బయట వాష్రూమ్స్కి వెళ్తూ ఉంటే ఇక శుభ్రం ఎక్కడుంటుందండి. ఇక టెంపుల్ పవిత్రత ఎక్కడ కాపాడని వాళ్ళం అవుతాము. ఈ మెట్ల దగ్గరికి వచ్చేసరికి కొంచెం గబ్బు వాసన కిందే ఉందండి.
ఇక మెట్లన్నీ దిగేసి వచ్చేసిన తర్వాత ఈ గోపురం దగ్గరికి అయితే వస్తామన్నమాట. ఇక్కడ మళ్ళీ గోశాల అయితే ఉంది. చెప్పులకి స్టాండ్లు అలౌ చేశారండి. ఒక్కొక్కసారి 5 రూపాయలు అవి తీసుకుంటున్నారు, కానీ ఎవరు యూజ్ చేయట్లేదు అనుకుంటా. ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయండి చెప్పులు. ఇక మా దర్శనం అయిపోయిందండి. నేను ఏమీ కొనుక్కోలేదు, ఒక్క మామిడికాయ ముక్కలు కొనుక్కున్నాము, ప్రసాదం కొనుక్కున్నామండి, అంతే. ఇక మళ్ళీ మేమైతే రిటర్న్ అయిపోయాము. ఈ గోపురం నుండి కూడా దర్శనానికి ఎలా ఉంటుందండి. ఇక్కడైతే చాలా షాప్స్ ఉంటాయి. ఈ రోజు దర్శనం అయితే చాలా ఫ్రీగా జరిగిందండి, చాలా బాగా జరిగింది. అమ్మవారి వడ్డానాన్ని అయితే ఈసారి దగ్గర దగ్గర 10 సార్లైనా చూసుంటానండి నేను. కాళహస్తి వెళ్ళినప్పుడు కంపల్సరీ జ్ఞాన ప్రసూరాంబ అమ్మవారి వడ్డానం చూడమని చాగంటి కోటేశ్వరరావు గారు ఒక వీడియోలో అయితే చెప్పారనమాట అండి. అప్పటి నుంచి కూడా నేను కనుక శ్రీకాళహస్తి వెళ్తే కంపల్సరీ వడ్డానాన్ని చూడడానికి ఇష్టపడతాను. ఇక చాలా టైం అయిపోతుంది అని చెప్పేసి రోడ్డుకి పక్కగా ఉన్నటువంటి ఒక షాప్లో పూరి అయితే తీసుకున్నామండి. ఎందుకంటే ఇడ్లీ అయిపోయింది. దోశ వేస్తున్నారు కానీ అదే పెనం మీద ఎగ్ దోశ కూడా వేస్తున్నారండి. టెంపుల్కి వెళ్ళి తెలిసి తెలిసి నాన్ వెజ్ అయితే తినం కాబట్టి ఇక పూరీనే తీసుకున్నామండి. ఈ ప్లానింగ్ ముందే అనుకున్నట్టయితే నేను ఇంట్లోనే టిఫిన్ ఏదో ఒకటి తీసుకుని వచ్చేదాన్నండి. అప్పటికప్పుడు అనుకున్నాము. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.